మనం పీలేరు నియోజకవర్గంలోని కలకడ మండలంలో ఉన్నాము. ఇక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చింతల రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇక్కడ చింతల రామచంద్రారెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలకు అందరికీ అందాయా అందలేదా, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీ నుండి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వీరిలో చింతల రామచంద్రారెడ్డి గారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయా, లేకపోతే కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయా, ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ పీలేరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రధానమైన సమస్యలు ఏంది, ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి అసౌకర్యాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ఎంపీగా మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మిథున్ రెడ్డి గారు పది సంవత్సరాల ఎంపీగా ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ పీలేరు నియోజకవర్గ ప్రజలను అడిగి తెలుసుకుందాం. but news telugu ప్రేక్షకులకు విన్నపం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అలాగే కామెంట్ రూపంలో ఏదో ఒకటి చెప్పండి. ఏ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పండి. ఇక్కడ
ఆయన చింతల రామచంద్రారెడ్డినా?
ఎట్లా చేస్తున్నారు అభివృద్ధి? ఇక్కడ
ఆయన తెలదన పాప మాట్లాడేదేమో.
అభివృద్ధి
ఆయన ఎక్కువ మాడితే టికెట్ వేయలేమో ఆయన భయం అయింది. నాకు టికెట్ ఏంటి స్వామి,
టికెట్ ఇచ్చారు కదా, ఆయనకే ఇచ్చారు కదా.
ఆయనకి ఇచ్చినా కూడా ఈసారి అయితే జనం అంతా కాసుకోండి ఆయన కోసము. ఆయన వస్తాడు ఐదేళ్ళకి ఒకసారి, ఏనైనా అమ్మ బాగుంది అంటాడు, అన్న నాయన బాగుంది అంటాడు. నాయన మన చచ్చిపోయా అన్నాడు, అమ్మ బాగుంది, అమ్మ కూడా చచ్చిపోయింది కదా అంటే నువ్వు బాగుండవు కదా అన్నా వస్తాను. వీళ్ళు నల్లాలు ఒకటి కాదు, వాళ్ళకి అభివృద్ధి ముప్పై ఏళ్ళు ముందుకు తీసుకున్నారు మాకు.
ముప్పై ఏళ్ళ ముందుకు తీసుకెళ్ళారు.
ఇప్పుడు వాళ్ళు వేసిన రోడ్ల మీద మేము తిరుగుతుండేదే. ఈయన వచ్చి వాళ్ళు ఏమన్నా మిగిలిపోయిన దాంట్లో కూడా వేయలే రోడ్డు. వస్తాడు అదే అమ్మ బాగుందా నాయన బాగుందా అని చెప్తా పోతాడు.
ఇక్కడ వా వాటర్ సౌకర్యం ఎలా ఉంది సార్? ఇక్కడ
అయ్యో స్వామి, ఇప్పుడు ఇంకా నీకు చెప్తే నేను రాత్రి కటింగ్ చేసుకునేంతవరకు నీళ్ళు పోసుకోవాలి, మా ఊళ్ళో నీళ్ళే లేవు. మళ్ళా ఏమి తెలుగుదేశం జ వా వాళ్ళ నీళ్ళు వస్తా ఉన్నాయినా ఆ ఏడాడ పైపులు పగిలిపోయిన దాంట్లో డబ్బు ఎవరు నిధులు వదలాలి కదా, దాంట్లో వదిలే వాళ్ళు ఎవరు ఉన్నారు ఉంటాండ.
మీకు జరగకున్నది ఉన్నది, అందరినీ ఉన్నది. పోనీ ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి అందరికీ,
వాళ్ళ వాళ్ళకి వస్తాను నేను పక్కా, వాళ్ళ వాళ్ళకి అందరికీ వస్తాను.
వాళ్ళ వాళ్ళకి వస్తున్నాయి. ఇక్కడ లీటర్ పాలు ఎట్లా? బర్రె పాలు కానీ
యాన పక్కాగా తెలుగుదేశానికి ఓటు వేసినారంట అని డౌట్ వచ్చినా కూడా చాలు వాళ్ళకి, వాళ్ళకు లే క్లోజ్.
క్లోజ్. ఇక్కడ పాలకు ధర ఎట్లుందండి? ఇక్కడ
ఈడ పక్కానా
పాలకు ధర ఒక బర్రె పాలు లీటర్ ఎంత?
ఈడంతా ముప్పై ఐదు అంతా ఇస్తానన్న ఇప్పుడు.
ముప్పై ఐదు ఇస్తురా? మరి ఇప్పుడు ఏ పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఈడైతే తెలుగుదేశానికే వేయాలని ఉండవునా.
తెలుగుదేశం కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశాలు.
తెలుగుదేశం అనేది కాదు, నల్లారోళ్ళని గెలిపించుకుంటే బాగుంటుంది.
ఎంపీగా ఎంపీ మాజీ సీఎం అంటారు సార్ ఇక్కడ.
ఎంపీ కూడా ఆయన్నే, సీఎం
మనకేం తెలుసు సార్ దాని గురించి. దాని గురించి నాకేం తెలీదు.
అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం ఎలా జరుగుతుంది? రోడ్లు బాగున్నాయా? కరెంటు బాగుందా?
అన్నీ బాగానే ఉన్నాయి కదా సార్ ఈడ. అన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం పీలేరు మొత్తం సూ సూపర్గా ఉందా?
అన్నీ బాగానే ఉన్నాయి. హ్మ్. Super. Super duper.
ఇక్కడ సాగునీరు, తాగునీరు
హ్మ్. అన్నీ ఇండ్లకు వచ్చేస్తుండాయి.
ఏమీ లేవులేన్నా, అన్ని సమస్యలు ఉన్నాయి. మొత్తం సమస్య ఉంది.
ఏమేమి సమస్యలు ఉన్నాయన్నా?
అన్నీ ఉన్నాయి. రోడ్ల సమస్య మొత్తం ఉంది, ఏం వాటర్ సమస్య ఉంది, ఏమీ లేదు.
ఏం సమ
ఎమ్మెల్యే ఎవరు అసలు?
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే ఎవరు?
రామచంద్రారెడ్డి ఉన్నాడు కదా, చింతల
ఆ!
ఉన్నాడు.
రామచంద్రారెడ్డి.
యాడుండాడు? ఆయన ఇంట్లో ఉంటాడు. యా రోజు మేము మొహంగాని చూడలే ఐదేళ్ళ నుండి పక్క.
ఐదేళ్ళ నుంచి మొహం కూడా లేదా?
ఆయన ఇసుక తోలుకొని అమ్ముకొని ఆయన ఇంట్లో పెట్టుకుంటే చాలు ఆయన.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఆ!
అయినా ఏమి ఇంప్రూవ్మెంట్ ఏమి లేదు.
న్యూట్రల్ ఉండొచ్చు. కాకపోతే ఈసారి కిషోర్ అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడని మా అభిప్రాయము.
గెలుస్తారంటారు మీరు అభిప్రాయం?
గెలుస్తాడు కాదు, భారీగా గెలుస్తాడని మా అభిప్రాయం.
భారీ గెలుస్తారు సార్. ఇక్కడ పాలకు రేట్ ఎట్లా ఉంది సార్? ఇక్కడ పాడి పరిశ్రమ ఎక్కువ ఉంది కదా సార్ ఇక్కడ?
ఆ? ఉంది.
ఎంత ఎట్లా సార్ లీటర్ ఎంత ఉంది ఇక్కడ?
ఇది ఈ మధ్య రేటు పాల రేటు తగ్గింది అని విన్నా.
ఏమి
ఎంత
ముందు ఫార్టీ వరకు, థర్టీ త్రీ నుండి ఫార్టీ వరకు వస్తానింది. ఈ మధ్య ఏదో తగ్గింది అని రైతులు అంటాండ్రు. ముప్పై రూపాయల వరకు ఇస్తాండ్రు, గిట్టుబాటు కావడం లేదు.
రైతులు అంటారు? మరి ముప్పై రూపాయలు ఏంది సార్ ఇక్కడ?
అంతేలే.
అది వాళ్ళు అదే బాధపడతాండ్రు. పాడి పరిశ్రమ రైతు ప్రతి ఒక్కరూ బాధపడతాండ్రు. వాళ్ళు కొనే దానా నుండి ఫీడ్ నుండి అన్నీ కాస్టే. బట్ వాళ్ళ పాల రేటుకు వచ్చే గుడికి డౌన్ చేస్తుంది. అది ఏంది, ఏ విధంగా చేస్తున్నారు అనేది క్లారిటీ తెలియదు.
ఈసారి ఎమ్మెల్యేగా అవకా కిష కిషోర్ కుమార్ రెడ్డి ఎందుకు గెలుస్తాడు సార్?
ఈసారి ఇక్కడ కిషోర్ కుమార్ రెడ్డి గ్యారంటీ గ్యారంటీ. ఆయన వాళ్ళు ముందు కాలంలో బాగా పనులు చేసినారు కూడా, మెయింటెనెన్స్ బాగా చేసినారు, అంతా మొత్తం ఇంప్రూవ్మెంట్
ఎవరు? కిరణ్ కుమార్
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ తాత నుండి.
చేసింది వాళ్ళే. కంపల్సరీ ఈసారి గెలుస్తారు.
కంపల్సరీ చేసినట్టు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? ఇక్కడ మిథున్ రెడ్డి ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు మీ మాజీ ముఖ్యమంత్రి, మీ జిల్లా వాసులు.
కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడు ఈసారి. ఆయన కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడు ఖచ్చితంగా.
కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడా?
ఖచ్చితంగా ఉంటాడు.
ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి.
ఖచ్చితంగా.
సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్ సార్.
ఈసారి చంద్రబాబు నాయుడు కావాలా, అయితేనే మంచిది.
చంద్ర చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి సార్? గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తుంది కదా సార్.
కరెక్టే. ఎన్ని పథకాలు ఇచ్చి మనుషులు సోంబేరు చేసి పనులు చేయనీయకుండా ఇబ్బంది పెట్టేది అంతా ఆ డబ్బుతోనే కదా.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంటుంది అంటారు.
రామచంద్ర రెడ్డికే వేస్తామంటే
రామచంద్ర రెడ్డికి వేస్తారా? ఎందుకు వేస్తారు రామచంద్ర రెడ్డికి?
మాకు ఇక్కడ అన్ని రోడ్లు వేయించినాడు, కీలు రోడ్లు వేయించినాడు, అన్ని పరిస్థితులు అన్నీ బాగా చేసినాడని వేస్తాం.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛనీ రాదు, ఏం రాదు.
పింఛన్ ఎందుకు రాదు? మీకు అరవై సంవత్సరాలు ఉన్నాయి కదా, అరవై సంవత్సరాలు లేవా మీకు?
సరే సరే సరే.
వస్తుందా? మీకు ఏమైనా ఇల్లు ఏమైనా ఇచ్చిరా అన్న? మీకు గవర్నమెంట్ ఇల్లు వచ్చిందా?
నాకు ఇల్లు ఇచ్చిన లే రాలా.
రాలేదా? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
ఏ చంద్రబాబు పాలన ఉన్నప్పుడు అయింది అట్లా అయింది, ఏంది అట్లా ఉంది.
ఏది అట్లే ఉందా? మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడ కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు టీడీ పార్టీకి వెళ్ళి.
కిషోర్ కిషోర్ రెడ్డి మంచిగా, కిషోర్ రెడ్డి మంచిగా.
మంచి మంచివాడేనా?
నా జీవితాంతరం ఆయనదే. నేను సత్యందాకా తెలుగుదేశమే సార్.
మరి ఇప్పటిదాకా మరి చింతల రామచంద్ర రెడ్డికి వేస్తారంట కదా?
చింతల రామచంద్ర రెడ్డి అంత మేలు చేసినాడని చెప్తానా నీకు?
ఓహో, మేలు చేసినాడు. ఈసారి ఓటు మాత్రం కిషోర్ కుమార్ రెడ్డికి అంటారు.
కాదా, రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఒక పెళ్ళాం వెళ్ళిపోతుంది, ఒక పెళ్ళాం ఉంటుంది. దానికి ఇంకా ఏం చేస్తామా? చేయనప్పుడా
మళ్ళీ మీ కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నాడు ఇక్కడ.
చైనా కిరణ్ కుమార్ అంటే మాకు సహాయం చేసిండు.
ఏమేం చేసిండు సహాయం?
మాకు రోడ్డు ఇచ్చినాడు, పల్లెకి రోడ్డు లేదు, రోడ్డు సహాయం చేసినాడు, ఇండ్లు ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినాడు.
అన్ని ఇచ్చిండా? ఓకే.
ఈ పక్క మా పంచాయతీ అంతా కిరణ్ కుమార్ రెడ్డి ఆయన తమ్ముడు కిషోర్ రెడ్డికే ఓట్లు వేసేది. ఎన్ని అడిగినా మీరు మేము చెప్పాల్సిన పనిలే.
ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది సార్? ఇక్కడ
అభివృద్ధి బాగా ఎట్టుండి వాళ్ళు రామచంద్రారెడ్డి పదేళ్ళు గెలిచినాడు, ఏం చేసినాడు?
ఏం చేయలేదా?
ఏం చెయ్యాలా రానులే మీరు వీడి ఎత్తుతా ఉండారంటే.
పది సంవత్సరాలకి ఏం చేయలేదు సార్ ఇక్కడ.
ఏం అసలు వచ్చినోడే కాదు పల్లెలకు.
మీరు ఏం చేస్తారు సార్? మీరు రైతేనా?
మేము రైతులము.
మీకు పాడి పాడీలు ఉన్నాయా, బర్రెలు ఉన్నాయా?
ఆవులా ఉన్నాయి అమ్మేసినాం.
ఆవా అమ్మేసారా? ఇక్కడ పాలకులు ఎట్లా సార్ లీటర్ ఎట్లా?
మాకేం ఇక్కడ రామచంద్రారెడ్డి నియోజకవర్గమే పాలకు రేట్లు లేకన్నా సత్తా ఉన్నారు. ఈ పక్క బాగుపడుతూ ఉంది, నలభై దాకా నలభై పైకి కూడా వస్తూ ఉంది.
నలభై రూపాయల దాకా వస్తున్నాయా? ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి? ఎమ్మెల్యే గారి అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది, మామూలుగా బాగానే ఉంది.
రామచంద్ర రెడ్డి గారిది బాగానే చేస్తుండా? మరి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరికి అవకాశం ఉంటుంది?
వస్తాను.
టీడీపీకి ఉంటుందా?
ఎవరు చెప్పలేము, ఎవరు ఉంటుంది చెప్పలేము.
కిషోర్ కుమార్ రెడ్డికి ఎలా ఉంటుంది ఇక్కడ?
వాళ్ళు కూడా బాగానే ఉంది. మళ్ళీ ఎట్లా వేస్తారో ఓట్లు తెలియదు.
ఇక్కడ ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి ఇక్కడ.
ఓకే,
ఎమ్మెల్యే గారు తిరుగుతారా ఇక్కడ?
తెలుసు.
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అన్నీ మంచిగానే ఉన్నాయా? రోడ్లు ఏ కనిపించట్లే, మంచిగా లేవా?
బాగానే ఉన్నాయి.
కానీ
ముందు వేసిన రోడ్లే, ముందు కిరణ్ కుమార్ రెడ్డి వేసినప్పుడే
కిరణ్ కుమార్ వేసిన రోడ్లే ఉన్నాయి. మరి ఈయన రెండు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఏమి వేయించలేదు ఇక్కడ.
రోడ్లు ఏం పడలే అప్పుడు. ముందు ఆయన చేసిన రోడ్లు
మరి అవకాశం ఎవరికి ఇస్తారు ఈసారి?
చెప్పలేము.
చెప్పలేమంటావా? ఎందుకు మాజీ ముఖ్యమంత్రి సార్ ఎంపీగా పోటీ చేస్తుండే ఇక్కడ
చేస్తున్నారు, ఏమో చెప్పలేము ఎవరు రాతలు ఉందో ఏమో.
మిథున్ రెడ్డి పది సంవత్సరాలకి ఇక్కడ మీకు ఏరియాకి వచ్చిండు ఎప్పుడన్నా ఎంపీగా?
వస్తాను.
ఎంపీ నిధులు ఏమైనా తీసుకొచ్చి ఇక్కడ మీకు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
పన్నీళ్ళు ఏం చేయలేదు, పథకాలు ఏమో వస్తాను.
ఓన్లీ పథకాలు వస్తున్నాయి అంటవా? ఏ ఊరు అన్న ఇదే? ఊరు పేరు ఏం పేరు?
కలగడన్నయ్య.
కలగడ. ఎట్లుంది మీ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి కుంటుపడి చాలా కుంటుపడిందినా.
ఎందుకు రెండు సార్లు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు రామచంద్ర రెడ్డి గారికి, అభివృద్ధి చేస్తామని చెప్తుంది.
చింతల రామచంద్ర రెడ్డి గారా, ఆయన కనపడలేదునా, కనపడలేదు.
అవును, కనబడతలేడా? ఏ ఎందుకు?
మిస్సింగ్ కేసు పెడదామని ఉన్నాం మేము. ఏడున్నాడు తెలియట్లే.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? రోడ్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ?
కరెంటు ఏడు గంటలకు తొమ్మిది గంటల కరెంటు ఏడు గంటలు చేసినారు. అది కటింగ్లు ఎక్కువ, రేపోటు ఇస్తాను. రోడ్ల అభివృద్ధి అంటే అన్ని గుంతలు తప్ప ఏం కనపడట్లేదు. అది
రోడ్లు గుంతదాపు ఏం కనబడుతుంది? సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
ఏం
పింఛనీళ్ళు కానీ, అమ్మఒడి కానీ
ఫిఫ్టీ ఫిఫ్టీ పింఛను ఎరకెళ్ళ సగం మందికి ఇచ్చినారు, సగం మందికి ఇలా పింఛన్లు ఈసారి చాలా లేట్ అయినాయి. అది
నుంచి లేట్ అయింది. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి, కిషోర్ కుమార్ రెడ్డికి టీడీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
Fifty fifty chances.
అదేంది ఇప్పటిదాకా అభివృద్ధి లేదని చెప్పినావు, మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ.
కరెక్టే, ఫిఫ్టీ రాజకీయ సమీకరణాలు మారుతాయి కాబట్టి ఇప్పుడుండే ప్రజెంట్ మూమెంట్లో కిషోర్ కుమార్ రెడ్డి ఫేవర్గానే ఉంది, but ఫిఫ్టీ ఫిఫ్టీ.
మీరేమనుకుంటారు?
మా మనస్ఫూర్తిగా కిషోర్ కుమార్ రెడ్డి వస్తారనుకుంటున్నాం.
ఇక్కడ పాలకు ధర ఎంత ఉందన్న? బర్రె పాలకు కానీ గేదె పాలకు కానీ?
బర్రె పాలకు thirty thirty two thirty two.
thirty మామూలు లీటర్ అర అర లీటర్కే ముప్పై రూపాయలు ఉంది కదన్న.
అర లీటర్ అంటే ప్యాకెట్ పాలు వేరు కదండి, లైవ్ కొనేది వేరు కదా రైతు దగ్గర నుండి.
లైవ్ కొనేది కరెక్టే, మరి ముప్పై రూపాయల?
తెలుసులే నా ఆవు పాలు ఎక్కువ, బర్రె పాలు ఈ పక్క లేవు, మొత్తం ఆవులే ఉండేది.
మరి ముప్పై రూపాయల?
ముప్పై.
దానికి మరి వాళ్ళకు గిట్టుబాటు ధరలు వస్తున్నాయంట వాళ్ళకు, రైతులకు.
రైతులకైనా వాళ్ళ సొంత కష్టం అంతే, కష్టం నష్టం అంతే. అందులో వానలు లేవు, వ్యవసాయానికి చాలా ఇబ్బందిగా ఉంది.
కష్టం నష్టం ఇబ్బంది.
తోటలు సగం టమాటా తోటలు ఎండిపోతున్నాయి.
టమాటాకి ఎట్లున్నది ఇక్కడ?
టమాటా గిరాకా మొన్న మొన్న బాగా అమ్మినాయి, నిన్న ఈరోజు డౌను, అది పరిస్థితి.
గిరాకీ కానీ డౌన్ అయిపోయింది. ఓకే, ఇక్కడ ఏమైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ఏమైనా పెట్టారు ఇక్కడ?
లేవు సార్, లేవు.
మరి ఈసారి మీరు ఇక్కడ అడుగుతున్నారా మీ ఎమ్మెల్యేలు గారు ఎవరైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెట్టండి మాకు ఇక్కడ?
అడగాలనుకుంటున్నావో ఇప్పుడు మీరు వచ్చినారు, లేక లేక అవకాశం వచ్చింది మాట్లాడుతున్నావా, వాళ్ళు మాకు కనపడేదిలే, మేము వాళ్ళని అడిగేదిలే.
మరి మీరే కదా వాళ్ళకి వేసి పది సంవత్సరాలకి గెలిపించేదే,
గెలిపించినాం, పొరపాటు అయిందని మేమే చెప్తున్నాం కదా.
మరి పోయినసారి ఎందుకు గెలిపించారు? మరి
పోయినసారి పొరపాటు అయింది సార్ అని చెప్తానులే, ఈసారి మేము
పొరపాటు అయిందా? ఈసారి మరి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ఇవ్వాలని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాం.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఎంపీగా మా అన్న బాగా చెప్తాడు మాట,
మిథున్ రెడ్డా, కిరణ్ కుమార్ రెడ్డా? మీ మాజీ సీఎం.
కిరణ్ కుమార్ రెడ్డికే ఉంటుందండి.
ఎందుకు మీ ఎమ్మెల్యేనా ఇక్కడ?
ఆయన సీఎంగా ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చేసినాడు మా కాన్స్టిట్యూషన్, ఒక ట్వంటీ ఇయర్స్ ముందుకు తీసుకెళ్ళాడు కాబట్టి కంపల్సరీ ఆయనకి అవకాశం ఇవ్వాలి.
రాయచోటి.
ఎట్లుంది సార్ ఇక్కడ పాలన ఎలా ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారిది?
అంతా వేస్ట్, అంతా వేస్ట్.
మీరు ఏం పని చేస్తారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాం.
ఎట్లుంది వ్యవసాయం ఇప్పుడు?
వ్యవసాయం ఏమో మేము చేసేదానికి బాగానే ఉంది. తీసుకుని దాన్ని నీళ్ళు నిలిచిపోతే మాకు సంబంధం లేదు పోండి మీరు అంటున్నారు.
వాటర్ రావట్లేదా? మీరు ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
టమోటానే
టమాటాకి ఎట్లుంది గిట్టుబాటు ధరలు ఎట్లా ఉంది ఇక్కడ?
గిట్టుబాటు ధర అంటే అది చెప్పేదానికిలా సీజన్ బట్టి సేల్స్ తక్కువ ఉన్నాయంటే డౌన్ అయిపోతుంది. సేల్స్ బాగుండిందంటే ఆ టైంలో మనకు కాయలు ఉంటాయి కనుక అమ్ముకొని ఏదో సొమ్ము చేసుకోవచ్చు. ఒక ఎకరాకు మూడు లక్షలు ఖర్చు పెడతాము. ఆ మూడు లక్షలు ఒకసారి మూడు లక్షలు పది లక్షలు రావచ్చు, లేదంటే మూడు లక్షలు వెళ్ళిపోవచ్చు. దాన్ని అంతా మా దేవుడు ఇస్పిటాకుల టైపు
ఇప్పుడు కాదన్న, ఇక్కడ టమాటా పంటకి ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెట్టి ఇక్కడ టమాటా చట్నీలు కానీ టమాటా జ్యూస్ కానీ అలాంటి పెట్టాలా మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యే గారిని ఇక్కడ డిమాండ్ చేసారా ఇక్కడ ఈ ఏరియాలో?
మేము చేయలేదు.
ఇక్కడ ఏరియా మెయిన్ ఇక్కడ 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 టమాటా ఎక్కువ సాగు అవుతుంది,
ఇది బాగా ఫుల్ సాగు.
రాష్ట్రానికి మొత్తం పంపిస్తూ అంటారు కదా. మరి మీకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టుకుంటే మీకు కొన్ని రోజులు నిల్వ ఉంటుంది కదా.
ఇంకా టమాటాలు కూల్ స్టైల్లో నిలబడాలి. అవి
పోనీ జ్యూస్ ఫ్యాక్టరీ కానీ ఉంటుంది ఉంటుంది కదా మీకు.
ఉంటా పెట్టించేది నాదుడు వస్తారు. ఎలక్షన్కు ముందు ఇప్పుడు వస్తారు, బాగా వస్తారు. ఐదు వందల రూపాయల డబ్బు, ఒక క్వార్టర్ మందు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తారు.
అవి ఇస్తే అవి తాత్కాలిక తాయిలు కదా అవి.
చెప్పేది ఏంటండి, ఉండు ఉండు అవి ఇస్తారు, జనాలు దొడుకొని వెళ్ళిపోతారు.
జమ్మనని తిరుక్కొని వచ్చేసే కొద్దిగా అయిపోయి ఉంటుంది. ఓటు వానికి ఎత్తిపోయేస్తారు. ఓటుకు వచ్చేసింది రెండు వేల నుండి ఐదు వేలు ఇచ్చేస్తారు.
అవునన్నా.
ఆ పొద్దుటికి వాళ్ళు పని చేసుకుంటేస్తారు. మళ్ళీ నువ్వు అడిగినావు అనుకో, నువ్వు ఓటరా పోరా అని చెప్పేసి దొబ్బి పారేస్తారు.
ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా సార్?
మనం అది చెప్పలేము, ఎందుకంటే డబ్బు మూలకం ఉండదు.
యా, మీరు బాగా చేయలేదని మీరే అన్నారు, బాగాలేదని మీరే అన్నారు. అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా, టీడీపీకి ఉంటుందా?
వైసీపీకి ఉండదు ఈసారి.
వైసీపీకి ఉండదు. ఎంపీకి ఎవరికి అవకాశం ఎక్కువ ఉంటుంది సార్ ఇక్కడ? కిషోర్ కుమార్, కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటుందా?
కిరణ్ కుమార్ రెడ్డికి.
కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటుందా?
కలకడే లోకల్.
లోకలేనా? ఎట్లా ఎట్లా చేస్తుంది మీ చింతల రామచంద్ర రెడ్డి గారు?
చింతల రామచంద్రారెడ్డి అంటే పాపం అతనికి ఛాన్స్ ఇవ్వట్లేదు. అతనికి రావట్లేదు. అంత అనుకోదగ్గ డెవలప్‌మెంట్ అయితే లేదు ప్రస్తుతానికి.
మరి ఈసారి అవకాశం ఎవరికి ఇస్తారు సార్ ఇక్కడ?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ కిషోర్ కుమార్ రెడ్డి ఉంటుంది.
కిషోర్ కుమార్ రెడ్డి ఎందుకు ఇస్తారు అతనికి?
సారీ?
ఎందుకు ఇస్తారు?
ఇంకా డెవల ఆల్రెడీ ఇప్పుడు మోసపోయినాము. ఎవరిని చింతలను నమ్మి, వైసీపీని నమ్మి. ఇంకా మళ్ళీ మా ఓల్డ్ రాజకీయం వస్తే డెవలప్ అవుతుందని.
ఓళ్ళు ఎందుకంటే మళ్ళీ మాజీ సీఎం తమ్ముడైనా ఎంపీగా
అవును. మాజీ సీఎం తమ్ముడని కాదు. యాక్చువల్లీ మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి ఉంటుంది అని అంతే.
ఎందుకు ఇక్కడ సంక్షేమ పథకాలు, ఉద్యోగ అవకాశాలు అన్నీ కల్పిస్తుంది ప్రభుత్వం చెప్తుంది కదా.
ఉద్యోగ అవకాశాలు అయితే ఏమి రాలేదు.
వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్న ఇచ్చామని చెప్తుంది కదా.
వాలంటీర్ వ్యవస్థ ఇచ్చారు కానీ వాళ్ళకి పార్టీకి మాత్రమే వర్క్ చేస్తున్నారు. ఎవరు ప్రజల కోసం వర్క్ చేయట్లా.
ప్రజల కోసం పనిచేయట్లేదా వాలంటీర్లు?
ఒక్కరు కూడా పని చేయట్లా. అవును, హండ్రెడ్ పర్సెంట్.
వాలంటీర్ వ్యవస్థ మంచిదా?
వాలంటీర్ వ్యవస్థ మంచిదే. కాకపోతే వాలంటీర్ వర్క్ చేస్తే మంచిదే.
వర్క్ చేయట్లేరా?
వాలంటీర్ ఏదైతే చేయాలనో అది వరకు చేస్తే మంచిదే. కాకపోతే వాలంటీర్ చేయకుండా వాళ్ళ పార్టీకి అనుకూలంగా చేయడం వల్ల ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
వాళ్ళు కూడా కార్యకర్తలు అయిపోయారా?
Hundred hundred percent.
Hundred percent
అవును, మరి మీటింగ్కి రాకపోతే పింఛన్ కట్ అంటారు.
మీటింగ్ రాకపోతే
ఆ, రేషన్ కార్డు కట్ అంటారు.
ఆ బాధకు భరించలేక మీటింగ్ లేకపోతారంట.
పోతున్నారు.
మీరు ఏం చేస్తారు సార్ ఇక్కడ?
నేను జాబ్ చేస్తా.
జాబ్ సాఫ్ట్వేర్లు చేస్తారా?
Veg and
Okay okay. Prime minister అయితే బాగుంటుంది సార్, నరేంద్ర మోడీయా రాహుల్ గాంధీ?
ఓ నరేంద్ర మోడీనే.
నరేంద్ర మోడీనా?
ఇదే ఊరే.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఇక్కడ?
ఆ సంవత్సరం నాకు తెలియదు. నేను కూలి చేస్తున్నాను ఎక్కడంటే అక్కడ పోయి
ఎట్లుంది కూలి మంచిగా దొరుకుతుందా మీకు?
ఏదో కూలి ఏదో మీ అత్తోళ్ళు పిలిస్తే పోయేది, పని చేసుకునేది, సాయంత్రం ఏ నాలుగు మూడు ఏదో వస్తూ ఉంటుంది.
ఎంత వస్తుంది కూలి రోజుకి ఎంత వస్తుంది? ఏం పని చేస్తారు కూలి అంటే?
మడక దున్నేది, చేతులు చేసేది అన్నీ ఉంటాయి. అది కథ.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది.
గవర్నమెంట్ మంచిగా చేస్తుంది. నీళ్ళు వస్తున్నాయా? కరెంట్ గిట్లా నీళ్ళు గిట్లా మీకు ఇంటికి? మీ ఇంటికి మంచిగా ఇల్లు ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్ మీకు?
నీళ్ళు ఇల్లు నాకేం రాలా, నీళ్ళు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి టీడీపీ వైసీపీ?
అయ్యా ఆ టీడీపీ వైసీపీ అనేది నాకు ఓ అంటే నా రాదు, నా అంటే ఓ రాదు, అవన్నీ నాకు తెలవు.
అంతే అంటావా?
అంతే.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఇక్కడ?
మామూలుగానే ఉంది.
ఏం చేయట్లేడా రామచంద్ర రెడ్డి గారు?
చేస్తున్నాడు ఆయన చేసే కాడికి. చేసేది ఆయన చేస్తున్నాడు, ఆయన చేసేదేమో.
ఉమ్. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి కిషోర్ కుమార్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
వస్తున్నాయి. చెప్పలేము, ప్రజలు ఎటు మారుతారో ఏం చేస్తారో.
ఆ. మీ మాజీ సీఎం మరి కిరణ్ కుమార్ రెడ్డి ఈసారి ఎంపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఉండొచ్చు, ఎట్లా అది మనం తెలియదు కదా, ప్రజలు బట్టి ఉంటుంది.
ఆ, ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి జరిగితే క- వైసీపీకి అవకాశం ఉంటుంది.
అవును.
అభివృద్ధి జరగకపోతే మీరన్నా టీడీపీకి బీజేపీకి అవకాశం ఉంటుంది.
అవును.
అభివృద్ధి జరిగిందా లేదా?
అప్పుడు జరిగింది, జరగకేం.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
వస్తున్నాయి.
అన్ని అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు పాలన బాగున్నదా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది సార్?
<laughs> అది మనం ఎట్ట చెప్పగలము?
అది మీకు తెలుస్తుంది కదా, అటే చేస్తామంటే మీకు తెలుదా అన్నది?
అది చెప్పలేము మనం.
చెప్పలేం. అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎక్కువ వస్తున్నాయి కదా సార్ ఇప్పుడు?
వస్తున్నాయి.
మరి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఇక్కడ ఏమైనా పిల్లకాయలకు ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిగినాయా?
అవి లేవు, ఉద్యోగాలు గిద్యోగాలు ఏం లేవు.
ఆ, ఇ- ఇక్కడ మీరు మీరు ఏం పని చేస్తారు? మీరు కూలి పని చేస్తారా?
మేము కూలి పనే చేస్తాం.